tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వైష్ణవ ఆలయాలలో పురాతనమైంది శ్రీరంగం. దీనిని పెరియకోయిల్ అని కూడా అంటారు. 156 ఎకరాల్లో ఉన్న ఈ ఆలయంలో 7 ప్రాకారాలు ఉన్నాయి. అంతేకాదు 21 గోపురాలతో అత్యంత సుందరంగా విరాజిల్లుతోంది. ఈ గుడి తమిళనాడులోని తిరుచ్చికి దగ్గరలో కావేరీ ఉపనదుల మధ్య చిన్న దీవిలో ఉంది. శ్రీరంగాన్ని ఇండియన్ వాటికన్ అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోనే పూజాది కార్యక్రమాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం ఇదే. ఈ యొక్క మహోన్నతమైన దేవాలయ విశిష్టతను ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీరంగాన్ని ఇండియన్ వాటికన్ గా చెప్తారు. ప్రపంచంలోనే పూజాది కార్యక్రమాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం ఇదే. ఆళ్వారుల ప్రబంధాలకు, రామానుజుని శ్రీ వైష్ణవ సిద్ధాంతానికి ఈ ఆలయం ప్రసిద్ధి. శ్రీరంగపట్టణంలో దేవాలయం లేదు. ఈ ఆలయంలోనే శ్రీరంగపట్టణం ఉంది. శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మవారిని 10 మంది ఆళ్వార్లు, అండాల్ ఆచార్యులు సేవించి తరించారని చెప్తారు. పురాణాల ప్రకారం ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మ గురించి తపస్సు చేస్తే బ్రహ్మ తాను ఆరాధించే శ్రీరంగనాథుణ్ణి ఆ మహారాజుకు ఇస్తాడు. అప్పటి నుండి శ్రీరాముడి వరకు ఈ పరంపర కొనసాగింది. అయితే రాముడి పట్టాభిషేకం తర్వాత విభీషణుడు రాముడి ఎడబాటును భరించలేక ప్రార్థిస్తే శ్రీరంగనాథుడిని అతడికి ఇస్తాడు శ్రీరాముడు. విభీషణుడు కావేరీ తీరానికి వచ్చేసరికి సంధ్యావందన సమయం అవుతుంది. దీంతో శ్రీరంగనాథునికి అక్కడ ఉంచి సంధ్యావందనం చేస్తాడు విభీషణుడు. తిరిగి వచ్చేసరికి శ్రీరంగనాథుడు అక్కడే ప్రతిష్టై ఉంటాడు. విభీషణుడు బాధపడితే రాత్రివేళల్లో పూజలు అందుకుంటానని మాట ఇస్తాడు. గర్భాలయంలో ఉన్న విగ్రహాన్ని పెరియ పెరుమల్ అని, ఉత్సవ విగ్రహాన్ని నంబేరుమల్ అని పిలుస్తారు. ఈ దేవాలయంలో విష్ణుమూర్తి పక్కకు తిరిగి ఆదిశేషుడిపై పడుకొని ఉంటాడు. ఈ గుడిని పూర్తిగా ద్రావిడ శైలిలో నిర్మించారు. చోళరాజుల భక్తికి, ఆనాటి శిల్పకళకు ఈ ఆలయం గొప్ప ఉదాహరణ. ప్రధాన ద్వారం 237 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇంకా 50 దేవతా విగ్రహాలు కోనేరు అత్యంత సుందరంగా కనువిందు చేస్తాయి. గర్భగుడి పైభాగం విమాన ఆకారంలో ఉండటం ఈ గుడి ప్రత్యేకత.
ఈ ప్రాంగణంలో తాయరు చక్ర తజావర్, ఉడాయవర్, గరుడల్వర్, ధన్వంతరి, హయగ్రీవర్ సన్నిధానాలను భక్తులు ఆనందంతో దర్శించుకుంటారు. తూర్పున ఉన్న గోపురంలో స్వామివారిని ప్రతిష్ఠించారు. దీర్ఘ చతురస్ర ఆకారంలో ఉండే ఈ గర్భగుడి ఆలయానికి మూలస్థానం. 8వ శతాబ్దంలో శ్రీ రామానుజాచార్య పార్థివ దేహాన్ని కూడా ఈ ప్రాంగణంలోనే భద్రపరిచారు. ఆరోగ్య కారకుడైన ధన్వంతరి ఆలయం కూడా ఇక్కడ ఉంది. గర్భగుడి ఎదురుగా బంగారు స్తంభాలు ఉన్నాయి. వీటిని తిరుమనైత్తున్ అని అంటారు. తమిళనాడులోని శ్రీ వల్లి పుత్తూరులో విష్ణు చిత్తులకు గోదాదేవి తులసి తోటలో దొరుకుతుంది. ఆమె ప్రతిరోజు తులసి ఆకులతో దండలు కట్టి శ్రీకృష్ణుడిని పూజిస్తుంది. అయితే గోదాదేవి తాను కట్టిన మాలలను మొదట తానే వేసుకొని ఆ తరువాత పూజారులకు ఇచ్చేది. ఒకరోజు ఆ దండలకు వెంట్రుకలు ఉండటం చూస్తారు పూజారులు. తప్పు జరిగిందని బాధపడతారు. అయితే స్వామి వాళ్లతో నాకు గోదాదేవి అలంకరించుకున్న మాలలంటేనే ఇష్టమని చెప్తాడు. గోదాదేవి శ్రీరంగనాథుడినే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. 30 రోజుల పాటు తిరుప్పవై పాశురాలతో రంగనాథుడిని కీర్తిస్తుంది. రంగనాథుడే గోదాదేవి తండ్రి విష్ణు చిత్తునికి కలలో కనిపించి గోదాదేవిని పెళ్లి కూతురుగా అలంకరించి తన ఆలయానికి తీసుకురమ్మని చెప్తాడు. చివరకు గోదాదేవి ఆలయంలో స్వామివారిని అర్చిస్తూ ఆ దేవుడిలోనే అంతర్లీనమైందని అంటారు. అందుకే ఈ ఆలయంలో గోదాదేవి రంగనాథుల వివాహాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వైజ్ఞానికంగా ఎంతో ముందున్నామని చెప్పుకుంటున్న ఈ రోజుల్లో కూడా ఇంత గొప్ప ఆలయాన్ని ఎలా కట్టారో అంతు చిక్కడం లేదు. ఈ గుడిలో ఉన్న 1000 కళ్ళ మండపాన్ని చూడ్డానికి 2 కళ్ళు చాలవు. ఎంతమంది శిల్పులు ఎన్ని రోజులు ఎలా కట్టారో, రాళ్లను ఎలా తరలించారో చెప్పలేరు. ధనుర్మాసంలో ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు, ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ నెలలోనే రంగనాథుడిని 10 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకుంటారని స్థానికులు చెప్తారు. ఏడాదిలో 322 రోజులు ఇక్కడ ఏదో ఒక పూజా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.